దేబరించడం, అడుక్కోవడం, మోడీ గారు ఇంద్రుడు చంద్రుడు బ్రహ్మాండమైనటువంటి వ్యక్తి అని చెప్పేసి అని పొగుడుకోవడం, పొగడ్తలు విన్నపాలు తప్ప అంతకన్నా మించి నాకు ఎక్కడ కనపడలే. మీరు పొగడదలుచుకుంటే నీతి ఆయోగ్ దయాసన బయట పొగుడుకోవచ్చుగా. అంటే బయట పొగుడుకోవాలంటే బయట పొగిడితే ఆయన తెలియదు, ఆయన తెలియదు ఇప్పుడు పడకాలంటే ఆయన ఇంటర్వ్యూ సరిగ్గా ఇయ్యడు, పొగిడేదేముంది వీళ్ళు. అందువల్ల ఇంటర్వ్యూ అని చెప్పాడు సిగ్గుచేటు. ఒకవేళ పోయినా హలో నమస్కారం పో అని అంటారు తప్పితే అంతకన్నా మించి ఏం బాబు బాగున్నావా, నీ గడ్డం బాగుందా, ఏం కేసార్ నువ్వు బాగున్నావా, నీ ముక్కు బాగుందా అని అడుగుతాడు. ఆయనే ఉన్నా అని తీరికిస్తాడు వీళ్ళకి ముఖాలకి. ఇది రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను పణంగా పెట్టి బానిస బుద్ధితోటి పాద పూజ చేసే పొగడ్తలతో ముంచేటువంటి పద్ధతులను సాగింది తప్ప అంతకన్నా నాకేం సాగలేదు. ఇది ఒక విధంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో అవమానకరమైన చర్య. బానిస బుద్ధికి మించినటువంటి బానిసతత్వం అవలంబించారు. ఈ విధంగా వీళ్ళు పొగడం వల్ల మోడీ కూడా ఏమనుకుంటాడంటే అంత ఇంత అటుటెంత అన్నట్టుగా గాలి బొమ్మ కొడతా రబ్బరు గాలి కొడితే అటు ఉప్పోతా అటు ఉప్పోతా ఉన్నాడు ఆయన. దేశం మొత్తం మీదుగా మరి Chandrababu Naidu అయితే ఒక మీటింగ్లో పొగిడాడు. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లేడు, జైట్లీ ఉన్నాడు. అరుణ్ జైట్లీ బిత్తరపోయాడు. మనం కూడా పొగడలేదు మన నాయకుడిని చంద్రబాబు ఎంత పొగుడుతున్నాడు అని చెప్పేసి. ప్రపంచంలోనే ఇంత పెద్ద విజయం సాధించిన వాడు లేడంట, అంత అందగాడు లేడంట, అంత చంద్రబాబు లాంటి వాడు లేడంట. ఏ ముఖమే ఇదంతా?